Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. మత్స్యకారులకు సహకారం అందించిన అందరికీ కృతజ్ఞతలు. మన విశాఖపట్నం రేపు నుండి ఒకటో తారీఖున వేటకు వెళ్లిన కారి చిన్నారావు బోటు గల్లంతై తిరగబడిపోయి దిక్కులేని స్థితిలో మన వారు ఎట్టకేలకు ఆరుగురు మత్స్యకారులు అప్పికొండ బీచ్ కు చేరుకోగా స్థానికులు సహాయులతో మత్స్యకార సంక్షేమ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరిమెల వాసు గారు, రాష్ట్ర సభ్యులు గుంటి సత్య గారు, ముఖం పంచాయతీ సర్పంచ్ వాసుపల్లి రెయ్యుడు గారు, దాసు గారు, కారి అనంత్ గారు, గనగల పోతయ్య గారు వీరంతా ఈ రోజు ఉదయం వెళ్లి వారందరినీ క్షేమంగా తీసుకుని వచ్చి వారి వారి కుటుంబాలకు అప్పగించడం జరిగింది. మన మత్స్యకారులను కాపాడేందుకు పూర్తిగా సహకరించిన ఇండియన్ కోస్ట్ గార్డ్ బృందం వారికి, మెరైన్ పోలీస్ వారికి, మత్స్యశాఖ అధికారులకు, పోలీస్ శాఖ వారికి, స్థానిక మత్స్యకార మిత్రులకు, ముఖ్యంగా నియోజకవర్గ మత్స్యకార ఎమ్మెల్యే శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, శ్రీ కోల గురువులు గారికి, పొక్కల చిన్న అప్పారావు గారికి, బి జానకిరామ్ గారు తదితర నాయకులకు సహకరించిన వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గారితో మాట్లాడారు, మా కమిషనర్ ఆఫీస్తో మాట్లాడారు. అన్ని అందరూ ఎవరెవరికి ఏ ఏ వ్యవస్థలు అయితే మేల్కొల్పాలో అందరికీ ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు సెర్చ్ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేశారు. కాకినాడ నుంచి హెలికాప్టర్ కూడా సార్ ఫోన్ చేసింది. హెలికాప్టర్ కూడా నేవిగేషన్ గైడ్ చేస్తుంది. ప్రస్తుతానికైతే ఆపరేషన్ జరుగుతుంది.
మన షిప్ కన్నా మనకి హెలికాప్టర్ సెర్చింగ్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
మరి జరిగితే తెలుస్తుంది.
ఎందుకంటే షిప్ అనేది కొంత రేడియస్ వరకు మాత్రమే కవర్ చేయగలదు. హెలికాప్టర్ అంటే తక్కువ టైంలో ఎక్కువ ఏరియాని కవర్ చేస్తారు.
మత్స్యకారులు మాట్లాడు. మీరు కొంచెం ఉం? కొంచెం బాగా మన చిన్న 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 చి-
ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు కూడా వస్తారండి, ఏసీపీ గారు కూడా. కొంచెం మీరు కోఆర్డినేషన్ కొంచెం యాక్టివ్గా ఉండాలి ఈ విషయంలో మాత్రం.
చిన్న ఏజ్ కదా పిల్లలు కదా, కొంచెం మీరు
సరే.
అలాగే.
ఎవరురా?